Kapra పరిధిలోని పలు కాలనీలలో ఆదివారం బోనాల ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. శ్రీ శ్రీనివాస ఆఫీసర్స్ కాలనీ అసోసియేషన్ ఆధ్వర్యంలో మహిళలు బోనాల ఊరేగింపుతో శంకు కాలనీలోని చౌడేశ్వరి అమ్మవారి ఆలయంలో బోనాలను సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. బోనం అమ్మవారికి సమర్పించే నైవేద్యం. మహిళలు వండిన అన్నంతో పాటు పాలు, పెరుగు, బెల్లం, ఉల్లిపాయలు, వాముతో కూడిన బోనాన్ని మట్టి లేదా రాగి లేదా ఇత్తడి కుండలో తమ తలపై పెట్టుకొని అమ్మవారి గుడికి తీసుకుని వెళ్తారు. మహిళలు తీసుకువెళ్లే ఈ బోనాల కుండలను చిన్న చిన్న వేపరెమ్మలతో, పసుపు కుంకుమలతో అలంకరించి దానిపై ఒక దీపం ఉంచుతారు. ముఖ్యంగా మైసమ్మ, పోలేరమ్మ, ఎల్లమ్మ, పెద్దమ్మ, చౌడమ్మ, పోచమ్మ తదితర పేర్లు గల అమ్మవారి గుళ్లను అలంకరిస్తారు. ఆషాఢ మాసంలో అమ్మవారు తన పుట్టింటికి వెళుతుందని నమ్మకం. అందుకే భక్తులు ఈ పండుగ సమయంలో అమ్మవారిని దర్శించుకొని తమ సొంత ఆడబిడ్డ తమ ఇంటికి వచ్చిన భావనతో భక్తి శ్రద్ధలతోనే కాక ప్రేమానురాగాలతో బోనాలను నైవేద్యంగా సమర్పిస్తారు. పూర్వకాలంలో ఈ పండుగ రోజున దుష్ట శక్తులను ప్రా పారద్రోలడానికి ఆలయ ప్రాంగణంలో ఒక దున్నపోతును బలి ఇచ్చేవారు. నేడు వాటికి బదులుగా కోడిపుంజులను లేదా మేకపోతులను బలి ఇవ్వడం ఆనవాయితీగా మారింది. పూనకం పట్టిన కొందరు స్త్రీలు తలపై బోనం మోస్తూ డప్పు వాయిద్యాల మధ్య లయబద్ధంగా అమ్మవారికి బోనాన్ని సమర్పిస్తారు. బోనాలను మోసుకెళ్తున్న మహిళలను దేవి అమ్మవారు ఆవహించారనే విశ్వాసం, మహంకాళి రౌద్రాన్ని ప్రతిబింబిస్తుందని, కావున ఆమెను శాంతపరచడానికై ఈ మహిళలు ఆలయాలను సమీపించు సమయంలో వారి పాదాలపై మిగిలిన భక్తులు నీళ్లను సాకలాగా పోస్తారు. అమ్మవారి చల్లని కరుణ అందరిపై ఉండాలని Dharmapeetam with A B R ప్రార్థిస్తోంది.
Please like, share and subscribe.